Welcome to JLTV 7 news. Secunderabad cantonment నివాసి సోషల్ వర్కర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న AE Vijay Kumar social justice for international civil rights council సహాయ సంయుక్త కార్యదర్శిగా నియమితులయ్యారు. ఈ మేరకు social justice for international civil rights council national anti crime human council రాష్ట్ర చైర్మన్ చెరుకు రమేష్ నియామక పత్రం అందజేశారు. అలాగే విజయ్ కుమార్ కు ఐడి కార్డు కూడా అందజేశారు. కంటోన్మెంట్ పరిధిలో ఉన్న బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి వారికి చేదోడు వాదోడుగా ఉంటూ న్యాయం చేయాలని ఈ సందర్భంగా రమేష్ కు సూచించారు. అందుకు తగిన మన ఈ కౌన్సిల్ అండగా ఉంటుందని పలు విషయాలను వెల్లడించారు.
కంగ్రాచులేషన్ సార్ విజయ్ కుమార్ గారు. ఈరోజు telangana రాష్ట్ర మానవ హక్కుల సంఘం ఆధ్వర్యంలో నేను సైతం మానవ హక్కుల పరిరక్షణ కోసం అంతర్జాతీయ మానవ హక్కుల సంఘంలో సభ్యత్వం కావాలని కోరడం జరిగింది. అందుకు వారు ఈరోజు ఆర్గనైజేషన్ వారిని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మీ సేవలు ప్రజల కోసం అందుబాటులో ఉండి మానవ హక్కుల రక్షణ కోసం మీరు నిస్వార్థంగా పనిచేయాలని మేము ప్రత్యేకంగా Social Justice for International Civil Rights మరియు National Anti Crime and Human Rights Council of India తరఫున మేము స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా ఎల్లవెల్ల ప్రజలకు అందుబాటులో ఉండాలని ప్రత్యేకంగా మేము కోరడం జరుగుతుంది.
నా చేతనైన వరకు నేను సేవ చేస్తాను.
కంగ్రాచులేషన్ సార్. తప్పకుండా చేయాలి సార్. Okay, thank you.